హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించి విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇది టెస్ట్ నెంబర్ టూ. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, వేదాలన్నింటిలో ఏ వేదం విద్యారంగంపై ఎక్కువ ప్రభావం కలిగి ఉండేది? ఆప్షన్ వన్ సామవేదం, ఆప్షన్ టూ అథర్వణ వేదం, ఆప్షన్ త్రీ ఋగ్వేదం, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఋగ్వేదం. నెక్స్ట్ వన్, పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టంలో విద్య కొరకు సంవత్సరానికి ఎంత కేటాయించారు? ఆప్షన్ వన్ కోటి రూపాయలు, ఆప్షన్ టూ లక్ష రూపాయలు, ఆప్షన్ త్రీ ఐదు లక్షలు, ఆప్షన్ ఫోర్ ఇరవై లక్షలు. ఆన్సర్ ఆప్షన్ టూ లక్ష రూపాయలు. నెక్స్ట్ వన్, రాజ్యాంగంలో విద్య ఏ జాబితాలో ఉన్నది? ఆప్షన్ వన్ రాష్ట్ర జాబితా, ఆప్షన్ టూ కేంద్ర జాబితా, ఆప్షన్ త్రీ ఉమ్మడి జాబితా, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. విద్య అనేది ఉమ్మడి జాబితాలో ఉంది. So option three correct answer. Next one, ఏ సంవత్సరంలో గాంధీ వార్తా విద్యా ప్రణాళికను రూపొందించారు? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల నలభై ఏడు, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ముప్పై ఏడు, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల నలభై ఐదు, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు. వార్తా విద్యా ప్రణాళికని బేసిక్ విద్య అని చెప్తారు. సో గాంధీజీ బేసిక్ విద్యను రూపొందించిన సంవత్సరం ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ముప్పై ఏడు. నెక్స్ట్ వన్, బడిలో పిల్లలు ఎంతకంటే తక్కువ ఉంటే ఏకోపాధ్యాయ పాఠశాలలు నిర్వహిస్తారు? ఆప్షన్ వన్ ముప్పై మంది, ఆప్షన్ టూ నలభై మంది, ఆప్షన్ త్రీ యాభై మంది, ఆప్షన్ ఫోర్ అరవై మంది. ఆన్సర్ ఆప్షన్ వన్ ముప్పై మంది కంటే తక్కువ మంది విద్యార్థులు ఉన్నట్లయితే ఏకోపాధ్యాయ పాఠశాలలు నిర్వహించబడతాయి. నెక్స్ట్ వన్, స్కూల్ బ్యాగును రాజ్యసభ మధ్యలో సభ్యులందరికీ తెరచి చూపించిన సభ్యుడు ఎవరు? Option one Jaipal Reddy, option two R K Narayan, option three Vajpayee, option four Sikandar Bakht. Answer option two R K Narayan. Next one, భారతదేశంలో మొదటిసారిగా సంపూర్ణ అక్షరాస్యత సాధించిన జిల్లా ఏది? Option one Trivandrum, option two Ernakulam, option three Kottayam, option four Delhi. Answer option two Ernakulam.
నెక్స్ట్ వన్, కేంద్ర ప్రభుత్వం జాతీయ బాలల విధానాన్ని ఎప్పుడు ప్రకటించింది? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ఆన్సర్ ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. నెక్స్ట్ వన్, ప్రతి విద్యార్థికి ప్రతి విద్యార్థి ఇంటికి కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాల ఉండాలని సూచించిన కమిటీ ఏది? Option one Janardhan Reddy committee, option two Mudaliar committee, option three Kothari commission, option four Kher committee. Answer option one Janardhan Reddy committee. Next one, ప్రాథమిక విద్యను రాజ్యాంగంలోని ఆదేశ సూత్రాల నుండి ప్రాథమిక హక్కుగా మారిస్తే తప్ప సార్వత్రిక ప్రాథమిక విద్య సాధించబడదని చెప్పిన కమిటీ ఏది? Option one Janardhan Reddy committee, option two Kothari commission, option three Acharya Ramamurthy committee, option four Kher committee. Answer option three Acharya Ramamurthy committee. Next one, పిల్లలు ప్రతి సంవత్సరం కృతార్థులు కాక ఒకే తరగతిలో ఉండిపోవడాన్ని ఏమంటారు? ఆప్షన్ వన్ అపవ్యయం, ఆప్షన్ టూ స్తబ్దత, ఆప్షన్ త్రీ పై రెండు, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ టూ స్తబ్దత. నెక్స్ట్ వన్, ప్రాథమిక విద్యా వ్యాప్తికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దేశంలో మొదటిసారిగా నాన్ డిటెన్షన్ పద్ధతి ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏది? Option one Maharashtra, option two Kerala, option three Karnataka, option four Andhra Pradesh. Answer option four Andhra Pradesh. Next one, పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంను అక్షరాస్యత సంవత్సరంగా ఎవరు ప్రకటించారు? Option one SAARC, option two NAM, option three ఐక్యరాజ్య సమితి, option four G seven. Answer option three ఐక్యరాజ్య సమితి. నెక్స్ట్ వన్, ఇంగ్లీషు అధికార భాషగా ఉన్న రాష్ట్రం ఏది? ఆప్షన్ వన్ పశ్చిమ Bengal, option two Assam, option three Tripura, option four Nagaland. English అధికార భాషగా ఉన్న రాష్ట్రం ఆప్షన్ ఫోర్ నాగాలాండ్.
నెక్స్ట్ వన్, నాకే దేశపాలన అధికారం ఉంటే ఈరోజే బాలబాలికలకు విదేశీ భాషలో బోధించడాన్ని ఆపు చేస్తాను అని అన్నది ఎవరు? Option one Nehru, option two Tilak, option three Ambedkar, option four Mahatma Gandhi. Answer option four Mahatma Gandhi. Next one, ఉపాధ్యాయ సాధికారత అంటే? ఆప్షన్ వన్ ఉపాధ్యాయుని అధికారుల బదలాయింపు, ఆప్షన్ టూ ఉపాధ్యాయునికి అధికారాల బదలాయింపు, ఆప్షన్ త్రీ ఉపాధ్యాయుడు శక్తి సామర్థ్యాల పెంపుదల, ఆప్షన్ ఫోర్ ఉపాధ్యాయ సంస్థ. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉపాధ్యాయుడు శక్తి సామర్థ్యాల పెంపుదల. నెక్స్ట్ వన్, ఆంధ్ర ఉపాధ్యాయ సంఘం ఏర్పడిన సంవత్సరం ఏది? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల పన్నెండు, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు, ఆప్షన్ త్రీ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల పది. ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. నెక్స్ట్ వన్, డైట్ల స్థాపన ఏ సంవత్సరంలో జరిగింది? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల తొంభై, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఆప్షన్ ఫోర్ రెండు వేల మూడు. ఆన్సర్ ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల తొంభై. నెక్స్ట్ వన్, ఎస్సిఈఆర్టీ స్థాపన సంవత్సరం ఏది? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల అరవై ఒకటి, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల అరవై ఆరు, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల అరవై ఏడు, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. ఎస్సిఈఆర్టీ స్థాపించబడిన సంవత్సరం ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల అరవై ఒకటి. నెక్స్ట్ వన్, పాఠశాలలో నిర్వహించే అతి విస్తృతమైన రిజిస్టర్ ఏది? Option one cash book, option two leave statement book, option three ప్రవేశ నిర్ణయక register, option four T C register. Answer option three ప్రవేశ నిర్ణయక రిజిస్టర్. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.